హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. మేము ఊరు వెళ్తున్నామండి, hyderabadకి వెళ్తున్నాము. ఫెస్టివల్ అయిపోయింది కదా, ఇంకా ఊరు వెళ్తున్నాం కదా. అమ్మ అయితే ఇక్కడ అందరికీ ఇవి చేసిన పిండి వంటలు అయితే అవి సర్దుతున్నారండి. మా ముగ్గురికి మూడు కాటన్ బాక్సులు, మా చెల్లికి, అన్నయ్యకి, నాకు సత్తుపిండ్లు, లడ్డు, కారపూస, మడుగులు అంటారు కదా అవి, గారెలు, ఇవన్నీ చేసిందండి. ఇంకా ముగ్గురికి మూడు ప్యాకింగ్గా పెడుతుంది ఒక్కొక్కరికి. మా అమ్మ ఇలాగా చేసిన పిండి వంటలన్నీ ప్యాక్ చేయడము, మా నాన్నమ్మ వాటన్నింటినీ కాటన్ బాక్స్లో పెట్టి టైట్గా కట్టలు అవి కట్టడం అండి. ఇంకా మేము లాంగ్ జర్నీ అలా ఉంటుంది కదా. మార్నింగ్ మేము అందరం బ్రేక్ఫాస్ట్ చేసామండి. ఇంకొకసారి అయితే ఇక్కడ పెరట్లోకి వచ్చానండి. ఈ పెరట్లో నిమ్మ చెట్టు, కరివేపాకు చెట్లు అవి ఉన్నాయి. నానైతే వెళ్ళి నిమ్మకాయలు అయితే అవి తెంపుతున్నారు. ఇక్కడ ఈ చిక్కుడు చెట్లు అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ తీగలు అల్లుకొని ఒక హౌస్ లాగా ఉంది లోపల. నేను ఈ లోపలికి బయటికి అలా అయితే తిరిగేసానండి. నాకు భలే నచ్చింది. ఇది ఒక హౌస్ లాగా ఉంది. కానీ ఈ చిక్కుడు తీగలతో జాగ్రత్తగా ఉండాలండి. ఇవి స్కిన్కి అలాగా కోసుకుపోతూ ఉంటాయి అప్పుడప్పుడు. మేము ఊరెళ్తున్నామని ఇంకా నేనైతే పెరట్లో అలా ఒక రౌండ్ వేస్తున్నానండి. ఈ చెట్లు పువ్వులు ఇవైతే చాలా బాగుంటాయి కదా. ఇంకా అన్న అయితే ఒక రౌండ్ వేద్దామని అయితే పెరట్లోకి వచ్చాను. ఈ పచ్చని చెట్లు, పువ్వులు, ఈ చెట్లు ఉన్నాయి కదండి, ఈ చెట్ల మధ్యలో తిరుగుతూ అయితే నాకు భలే సరదాగా అనిపించింది. మా చిన్నమ్మాయికి కూడా బాగా నచ్చిందండి. మమ్మీ ఇది ఒక హౌస్ లాగా ఉందని మా చిన్నమ్మాయి కూడా వచ్చి అటు ఇటు తిరిగిందండి. మాకైతే భలే సరదాగా అనిపించిందండి. ఇంక ఈ లోపలైతే మా నాన్న పిలుస్తున్నారండి. కరివేపాకు కోసారంట ఇంకా మా అందరి కోసమని. చాలని చెప్తున్నా వినకుండా ఒకటే కోస్తున్నారండి. ఇదేమో మునగాకు చెట్టు అండి, చాలా బాగుంది మునగాకు అయితే ఫ్రెష్గా. ఇంకా ప్యాకింగ్ అయిపోయిందండి. కరివేపాకు నిమ్మకాయలన్నీ ఒక బ్యాగులో పెట్టేసుకున్నాము.
మేమైతే ఒక వెహికల్ మాట్లాడుకున్నామండి. ఇప్పుడు ఇంకా ఫెస్టివల్ సీజన్, ట్రైన్స్ అవి ఫుల్ రష్ ఉంటాయి. ఇంకా బస్సులో అయితే అసలు ఎక్కలేము, ఫ్రీ బస్సెస్ కదా. బుక్ చేసుకుందామన్నా కూడా ఇంకా నైట్ బుక్ చేసుకోవాలి, పిల్లలతో కష్టమని వెహికల్ అయితే బుక్ చేసుకొని ఇంకా బాయ్ బాయ్ చెప్పేశామండి. మాతో అమ్మని కూడా రమ్మన్నాము, అమ్మ కూడా వస్తుంది. మా నాన్న మాత్రం తర్వాత వస్తా అన్నారు రమ్మంటే. మా నాన్నకు అసలు ఇల్లు వదిలి రావడానికైతే మనసు ఒప్పదండి. మా నాన్నకైతే ఆ ఊర్లో ఉండడం అంటేనే చాలా ఇష్టము. ఇంకో అన్నయ్య వాళ్ళ కారులో నేను మా హస్బెండ్ అన్నయ్య వాళ్ళతో వెళ్తున్నామండి. ఇంకా ముందు కారులో అయితే మా చెల్లి వాళ్ళ పిల్లలు, అమ్మ, మా పిల్లలు అందరూ ఎక్కేశారు. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. మా జర్నీ అయితే సరదాగా అలా సాగిపోతుందండి. ఈ చుట్టుపక్కల అయితే వ్యూ చాలా బాగుందండి. ఇంకా మా ఊరు నుండి వెళ్తుంటే కొంచెం దూరం వరకు అయితే ఫుల్ కోతులు ఉంటాయి. ఇంకా మేము వెళ్తున్నాము. మా చెల్లి వాళ్ళు కూర్చున్న కారేమో మాతో పాటు వస్తూ ఉందండి. ఇది గోదావరి అండి, గోదావరి బ్రిడ్జ్. చాలా వాటర్ ఉన్నాయి. తర్వాత ఇంకా మధ్యలో ఒక ప్లేస్లో అయితే ఆగామండి లంచ్ చేయడానికని. ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారండి. టోకెన్ తీసుకోవాలి, బిల్లు కూడా ముందే పే చేయాలి. పే చేస్తామంటే తర్వాత పే చేయొచ్చు అన్నారండి. ఇంకా ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళైతే ఆర్డర్ ఇచ్చేసుకొని అందరం తింటున్నామండి. నేనైతే పరోటా ఆర్డర్ ఇచ్చాను. పరోటాకి దొండకాయ కర్రీ ఇచ్చాడండి. ఈ పరోటాకి పొటాటో కర్రీ ఇస్తారు కానీ దొండకాయ కర్రీ అయితే నేను ఎక్కడా చూడలేదు. కొంచెం బెటర్ ఏంటంటే పప్పు కూడా ఇచ్చాడు దొండకాయ కర్రీతో పాటుగా. సరే అని ఇంకా పెరుగు రైతా అడిగి తీసుకొని పప్పు పెరుగు రైతాతో తినేసానండి. మా చెల్లి వాళ్ళ పాప, మా చిన్నమ్మాయి ఒకే పార్టీ అండి. ఇద్దరు ఒకటే ఆర్డర్ చేస్తారు. మా చిన్నమ్మాయి ఏది ఆర్డర్ చేస్తే మా చెల్లి వాళ్ళ పాప అదే ఆర్డర్ చేస్తుందండి. ఇద్దరు ఒకే ఐటెం తింటారు, ఒకే ప్లేట్లో తింటారు. ఇక్కడేమో మా అన్నయ్య వాళ్ళ పిల్లలు తింటున్నారు. నా ఆర్డర్ వచ్చిందండి నాకు ప పరోటాలోకి దొండకాయ కర్రీ. ఇంకా అందరం తినేసాక బిల్ పే చేసామండి. బిల్ పే చేశాక మా అన్నయ్య చూసాడండి, ఒక ఫుడ్ ఐటెంకి మేము ఆర్డర్ చేయని దానికి కూడా ఎక్స్ట్రా బిల్ వేసి తీసుకున్నాడు అమౌంట్. ఇంకా అడిగితే అయితే అప్పుడు రిటర్న్ ఇచ్చాడండి. మేము అది ఆర్డర్ చేయలేదు కదా అంటే సారీ అని చెప్పి అప్పుడు రిటర్న్ ఇచ్చాడండి. మనం ఏదో ఫుడ్ తినేసి హడావుడిగా ఇంకా బిల్ పే చేసి వెళ్ళిపోతాం కదా. యాక్చువల్గా ముందే టోకెన్ ఇచ్చిన వెంటనే అమౌంట్ ఇవ్వాలి, ఇస్తామంటే తర్వాత ఇవ్వండి పర్లేదు సార్ అన్నాడు. నాకు అప్పుడు అర్థమైందండి అతను తర్వాత ఎందుకు ఇమ్మన్నాడో. ముందే ఇచ్చేస్తే ఏ ఐటెంకు టోకెన్ తీసుకున్నామో ఆ ఐటెంకి ఇచ్చేస్తాం కదా. ఇంకా లాస్ట్లో అయితే బిల్ అందరికీ ఒకేసారి వేసేసాడండి.
ఇంకా చూసుకున్నదే బెటర్ అయిందండి. ఇంకా లాస్ట్లో ఎలాగో తినేసాక బిల్ పే చేస్తాం, హడావుడిగా వెళ్ళిపోతాం కదా అని అలా చేసినట్టున్నారండి. ఇది కూడా ఒక బిజినెస్ ట్రిక్ అనుకుంటా అండి. ఇదైతే ఇక్కడ బయట డిజైన్ అది బాగుందని ఒక క్లిప్ తీసానండి. ఇంకా తర్వాత బయటకు వచ్చేసి యాజ్ యూజువల్గా ఎవరి వెహికల్లో అయితే వాళ్ళం ఎక్కేసి అయితే బయలుదేరిపోయామండి. ఓకే అండి, మరి బాయ్.